చేసుకున్నారు. అంటే ఆయన ఒక ప్యాలెట్ క్రియేట్ చేశారు. అది ఇప్పటిదాకా నేను చేసిన ఫిల్మ్స్లో ఎక్కడ అలాంటి ఒక ప్యాలెట్స్లో నేను వర్క్ చేయలే సినిమాటోగ్రఫీ. అందుకే ఈరోజు విజువల్స్ టాప్ నాచ్ అన్నట్టు రివ్యూస్ వచ్చింది. సో అది రాజ్ తోట స్పెషల్ కేర్ తీసుకుని ఆయన మూవీ చేసిన మూవీస్లో కానీ నేను చేసిన మూవీస్లో కానీ లేని ఒక కలర్ ప్యాలెట్ని తీసుకొచ్చి ఆ వరల్డ్లో పెట్టడం జరిగింది. అండ్ అంటే until the last D I colourist Raghu, B to H V F X, అంటే it's it's a very very big coordinated effort. We we took almost two years to crack it అండి.
Great, wish all the best. Varsha గారు,
Thank you అండి.
ఎస్,
ఇందులో మీరు ఒక డిఫరెంట్ క్యారెక్టర్లో కనిపిస్తున్నారు. ఫస్ట్ టైం యాక్షన్ కూడా చేశారు. ఎలా అనిపించిందండి యాక్షన్?
ఫస్ట్ మీ ఫ్రెండ్స్ ఏం చెప్పారో చెప్పండి.
మీ క్యారెక్టర్ బాగుందన్నారు.
ఓకే, సో అవును, ఆ- అంటే యాక్షన్ అంటే it's not out and out action, ఒక చిన్న పార్ట్ అది. ఆ, కానీ దీంట్లో ఉన్న నా క్యారెక్టర్ చాలా చాలా స్పెషల్ అండ్ ఏదో కొత్తగా ఉండబోతుంది. ఆ, చూసిన అందరూ ఆ, అందరికీ నచ్చింది అని చెప్తున్నారు. నాకు ట్విట్టర్లో కానీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పంపించిన వాళ్ళు చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అండ్ ఏంటి సాంగ్ కూడా, సాంగ్లో కూడా it's it looks really nice అని చెప్తున్నారు. సో వెరీ ఎక్సైటెడ్, మీరే చూసి చెప్పాలి.
అంటే ఆ క్యాస్ట్యూమ్స్ అవన్నీ వేసుకున్నప్పుడు ఏమైనా భయం అనిపించిందా ఫస్ట్? ఆ క్యాస్ట్యూమ్స్ అంటే ఒక ఆ, ఆ క్యారెక్టర్ రివీల్ చేయకూడదు కాబట్టి చెప్పట్లేదు. ఆ క్యాస్ట్యూమ్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా మామూలు స్టోరీస్కి ఈ స్టోరీకి అది.
అంటే నాకైతే I'm tribal girl, కానీ I'm wearing like I'm an educated person as well, so I'm wearing something very normal, అలా something very something I'm comfortable in. So అలా డిఫరెంట్గా ఏం లేదు.
సందీప్ కిషన్ గారు, ఇందులో మీకు షూటింగ్ జరుగుతున్నప్పుడు ఏదైనా డిఫికల్ట్గా అనిపించిన సీన్ ఏదైనా ఉందా?
సీన్ లేని లేదండి. ఒకసారి అయితే కాలు కింద నుంచి పాము సైలెంట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత చెప్పారు. మేమందరూ భయపడితే కావ్య ఏమో పాము ఎత్తుక్కుంది కొంచెంసేపు, మేము ఆడుకుంటాను పాముతోటి, అయ్యో పాపం అని. You know it's snake thing which one just like you know so అలాంటి తప్ప. యా,
ఓకే అండి, wish all the best.
Thank you అండి.
Hi Sandeep bro, congrats.
hi అండి, Thank you అండి, thanks lot.
Release cinema release అవ్వకుండానే కోటి రూపాయలు గ్రాస్తో స్టార్ట్ చేశారు. అంటే సిక్సర్ కొట్టినట్ట, సెంచరీ చేసినట్ట?
అండ్ యాక్చువల్లీ గ్రాస్ అనే నెంబర్ కన్నా కూడా ఇంతమంది సినిమా చూడడానికి మా మీద నమ్మకంతో థియేటర్కి వచ్చారనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. అది మరీ తొందరగా ఏం చెప్పకూడదు కాబట్టి రేపు అయిపోయాక ఆనెస్ట్గా ప్రాపర్గా సండే మార్నింగ్కి అందరికీ ఒక క్లారిటీ వస్తుంది.
సో ఇందాక క్వశ్చన్ అడిగారు కానీ దానికి ఆన్సర్ రాలేదు ఆనంద్ గారి నుంచి. యాక్చువల్లీ ఇలాంటి సినిమాలు, ట్విస్ట్లు టర్న్లు ఉన్న సినిమాలు, సస్పెన్స్ థ్రిల్లర్స్ సినిమాలకి ముందే టాక్ బయటకు వస్తే అంటే అది స్ప్రెడ్ అవుతుంది కదా, ఓపెన్ అయిపోతాయి. ఒకేసారి చేస్తే ఒక thousand screens, two thousand shows పడితే ఓపెన్ పర్లేదు, కానీ హండ్రెడ్ సెవెంటీ స్క్రీన్స్ దగ్గర వాళ్ళు ఓపెన్ అయిపోతే అది మల్టిప్లై అవి బయట తెలిసిపోతే ఆ కిక్ పోతుంది కదా.
సి ఆనెస్ట్లీ అండి, ఫ్యాక్చువల్గా చెప్పాలంటే మేము ఇంకా మాకు ఇంకా స్క్రీన్స్ పడుండొచ్చు, ఆ ఇంకా స్క్రీన్స్కి కూడా షోస్ ఫుల్ అయ్యే కెపాసిటీ కూడా ఉండింది. బట్ గత వారం నుంచి అసలు సంబంధమే లేని కేసులు, ఓకే మళ్ళీ అనిల్ గారు చెప్పొద్దంటారు తప్పంటే సెన్సార్ వచ్చాక చేతికి సర్టిఫికేట్ రాకముందు ఏదో అని చెప్పి మా మీద కలెక్టర్ మీద అంటే పని పాఠం అసలు ఏం ప్రయోజనం చెప్పండి ప్రపంచానికి దానివల్ల. ఓకేనా, ఎన్ని పెద్ద పెద్ద మంచి మంచి ఇష్యూలు ఉన్నాయి చూసుకోవాల్సినవి. దాని తర్వాత అది షోలు ఓపెన్ చేయలేకపోయాం, మల్టీప్లెక్స్ షోలు ఓపెన్ చేయలేకపోయాం. సో మాకు కాన్ఫిడెన్స్ ఉంది మేము ఇచ్చిన కాంటెంట్ మీద, ఫెయిత్ మీద. మేము చాలా ముఖ్యంగా మేము ఈ షోస్ ఎందుకు ముందు అనుకున్నామంటే మాకు ఎప్పటి నుంచో ఈ సినిమా మీద ఇది ఎలాంటి సినిమా, ఇలాంటి జానరాలో ఎస్పెషల్లీ గత కొన్నాళ్ళ నుంచి సినిమాలు రావడం వల్ల ఎలాంటి సినిమాని ఒక ఎక్స్పెక్టేషన్తో జనం చూడడం జరుగుతుంది కంపారిజన్తో. సో ఇది మా సినిమా జానరా, ఇది ఇలాంటి కాంటెంట్ అనేది ముందే డెలివర్ చేయడం మాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది, ఆ ధైర్యం ఉండింది. నిన్నైతే కొన్ని రకరకాలుగా అయితే ఓన్లీ ఆన్ ఆఫ్ చూసింది, ఒక ఇరవై ఎనిమిది గంటల ముందే వీడియోలన్నీ బయట తీసేసి డే లైట్లోని కామెంట్ రెస్పాన్సులు పెడుతున్నారు, కొంచెం అయితే కథ మొత్తం చెప్పేస్తున్నారు. సో అలాంటివి ఉన్నాయి. బట్ మా నమ్మకం ఏంటంటే ఒక కొత్త కథ తీసినప్పుడు ఎప్పుడైనా సరే దానికి ఎప్పుడూ ఒక సెకండ్ పడుతుంది మనం బ్రీతింగ్ చేసి బ్రీత్ అవుట్ చేసుకోవడానికి. సో ఇలాంటి సినిమాలకి ఇది మంచిదేనండి. సో రేపటికల్లా మాకు ఇంకా స్ట్రాంగ్గానే ల్యాండ్ అవుతుంది. సో అండ్ ఎస్పెషల్లీ ఈ సినిమా ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. ఎంటర్టైన్మెంట్ బాగా వర్కౌట్ అయిందని మాట నిన్నాలైంది. ఆ సౌండ్ చాలా స్ట్రాంగ్ అండి, అన్ని జానరాల కన్నా బాగా వర్కౌట్ అయ్యేది ఆడియన్స్ నవ్వుతూ ఎంజాయ్ చేసే విషయం. అది సినిమాలో చాలా బాగా వర్కౌట్ అయింది.
అనిల్ గారు, హాయ్ సార్. సార్, మీ సినిమాలు ప్రతి సినిమాకి ముందు ఏదో కోర్టు కేసు కింద వస్తుంది. ఈరోజు కూడా ఇది హైకోర్టుది ఇది ఇవ్వలేదు, స్టే ఇవ్వలేదు, కంటిన్యూ చేస్తుంది. సో అది ఎందుకు వస్తున్నాయండి ఇలాగా ప్రతి సినిమా ముందు?
ఒక్కళ్ళేనండి, ఎక్కువ మంది ఏం కాదు.
ఒకటే ప్రతి సినిమా ముందు వస్తున్నారు.
వాళ్ళు అలవాటు అయిపోయింది వాళ్ళకి, నాకు పట్టించుకోకుండా ఉండే అలవాటు అయిపోయింది. ఓకే, ఇంకేం చేస్తాం. There is one thing అండి.